ఇప్పుడు 60 ఏళ్ళోడి మైండ్ 30 ఏళ్ళోడికి ఎలా తెలుస్తుంది? 30 ఏళ్ళప్పుడు వాడి మైండ్ ఎలాగ ఉంటుందో 60 ఏళ్ళోడికి తెలుసు. ఒకప్పుడు నాకు 30 ఏళ్ళు ఉండినాయి, వాడికి ఎప్పుడు 60 లేవు కదా. He was never 60 years old. 60 ఏళ్ళోడి assessment 30 ఏళ్ళోడికి తెలీదు. కనుక చెప్తే వినరు కనుక సరే అలాగే చేసుకోమంటాం. నాకు తెలుసు వీడు ఒకవేళ గొయ్యిలో పడ్డా సరే ఆ గొయ్యిను కూడా దేవుడు ఆశీర్వాదంగా మార్చగల సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు వదిలిపెట్టడండి. మనం పొరపాట్లు చేసి గొయ్యిలో పడ్డప్పుడు కూడా యేసయ్య ఇంకా మన పక్కన ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Even when you commit mistakes and end up in troubles and entanglements, still Jesus is your best friend, trustworthy friend. Don't worry. పొరపాటైంది, తప్పే జరిగింది, గొయ్యిలో పడ్డాం. రే నా మాట వినకుండా నువ్వు గొయ్యిలో పడ్డావు, పోరా నాశనం అయిపో అన్నాడు ఆయన. తన రక్తముతో నిన్ను కొన్నాడు గనుక ఆ గొయ్యిలో కూడా వస్తాడు, ఆ సమస్యలోకి వస్తాడు. నిబ్బరము వహించి ధైర్యంగా ఉండండి. నేనే తప్పు చేశానేమో, దేవునికి దూరం అయ్యానేమో అనుకున్నప్పుడు కూడా నిబ్బరంగా ఉండమని దేవుడు మాట్లాడుతున్నాడు ఇవాళ. ఇక్కడ ఉన్న వాళ్లకు, దూరాన్ని ఉండి వింటున్న వాళ్లకు ఈ సందేశం అవసరం అని దేవుడు బయలుపరిచాడు కనుక ఈ మెసేజ్ ఎత్తుకున్నాను. Sometimes you think that you have gone astray from God and God has left you for good. Even then trust in the Lord. తప్పే చేశాను, దేవునికి దూరం అయిపోయాను, గొయ్యిలో పడ్డాను అనుకుంటున్నావు కదా, అప్పుడు కూడా యేసయ్య నీ ప్రక్కనే ఉంటాడు. నా కాలగతులు నీ వశముందున్నవన్న తర్వాత ఒక మాట అన్నాడు చూడండి దయచేసి. 22వ వచనం, 22వ వచనం. భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకొంటిని. అయిపోయిందండి నా జీవితం, సర్వనాశనం అయిపోయింది, ఇక నాకు నిరీక్షణ లేదు, పైకొచ్చే అవకాశం లేదు, అగాధంలో పడిపోయాను, నన్ను ఎవరు ఆదుకుంటారు, నాశనం అయిపోతిని అనుకున్నాడట. ఎవరనుకున్నారు? దావీదు అనుకున్నాడు. ఏమనుకున్నాడు? నాశనం అవుతాననుకున్నాడా? నాశనం అయిపోయాను అనుకున్నాడా? నాశనము అయితిని. I'm undone totally. I have no hope of recovery.
సర్వనాశనం అయిపోయా. దేవునికి కనబడకుండా నాశనం అయితే అంటే దేవుని దృష్టిలో ఉండకుండా నేను వెళ్ళిపోయా. దేవుని కుటుంబంలోనే లేనేమో, దేవుని బిడ్డనే కానేమో, దేవుడే నన్ను వదిలేశాడేమో, నేను సర్వనాశనం అయిపోయాను, ఈ లోకంలో కానీ నిత్యత్వంలో కానీ ఇంకా నాకు నిరీక్షణ లేదేమో అనుకున్నంత విరిగి కృంగి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏమైందో చూడండి. ఆయనను నీకు నేను మొర్రపెట్టగా, బాగా గమనించాలి కీలకమైన విషయం. నేను ఎన్నో తప్పులు చేసి దేవుడు వద్దన్న మార్గంలో నడిచి గొయ్యిలో పడి నేను సర్వనాశనం అయిపోయాను అని నీవు అనుకున్నప్పుడు కూడా ప్రార్థన మానొద్దు, మొరపెట్టడం మానొద్దు, విజ్ఞాపన మానొద్దు, యాచనలు మానొద్దు. Never stop praying at any situation. Still continue to pray. బుద్ధిహీనునండి, అన్ని స్టెప్స్ అన్నీ కూడా రాంగ్ డైరెక్షన్లో వేశాను. తిక్కలోనండి, నాకు తెలీదు. ఎప్పటికప్పుడు ఓవర్ కాన్ఫిడెంట్గా ఇదే మంచిది ఇదే మంచిది ఎలా తోస్తే అలా చేసేసా, మొత్తం నాశనం అయిపోయా అని నువ్వు అనుకున్నప్పుడు కూడా మొర్ర పెట్టడం మానొద్దు, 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 మానొద్దు. దావీదు ఉద్దేశం ఏంటి? నేను నాశనమైతిని, అప్పుడు నేను మొర్రపెట్టగా ఏమైంది చెప్పండి? నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీవు పొరపాట్లు చేసి గోతులో పడి నేను నాశనం అయిపోయాను, దేవుడికే ఇప్పుడు నా మీద దయ లేదు అనుకున్నప్పుడు కూడా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, వింటాడు, జవాబిస్తాడు. ఆయన పేరే ప్రార్థన ఆలకించు దేవుడు. నువ్వు మంచోడివి కాకపోవచ్చు అయినా ప్రార్థన చెయ్యి, నువ్వు విధేయుడివి కాకపోవచ్చు అయినా ప్రార్థన చెయ్యి, నువ్వు దేవుని చిత్తమును గ్రహించే జ్ఞానివి కాకపోవచ్చు అయినా ప్రార్థన చెయ్యి. దేవుని చిత్తానికి విరోధంగా నడిచిన బుద్ధిహీనురాలివి, బుద్ధిహీనుడివి కావచ్చు, స్టిల్ కంటిన్యూ టు ప్రే. దేవుడు వింటాడు. నువ్వు ప్రార్థించడం ఆపనే వద్దు.
నువ్వింత సమస్యలో పడిపోయావు, దేవుడే వదిలేసినట్టుంది, ప్రార్థన ఎందుకు చేస్తావు, ఇంకా మానేయ్, మానేయ్, ప్రార్థన అనవసరం అంటాడు సైతాను. వాడిని ఎదురు ప్రశ్న వేయండి, ప్రార్థన మానేద్దాంరా, మరి ఇంతకన్నా బెటర్ యాక్టివిటీ ఏమన్నా ఉందా అంటే, దేవుడు వినడం లేదుగా, ఎందుకు ఎనర్జీ వేస్ట్? వినకపోయినా ప్రార్థన చేస్తాం, వినకపోయినా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తూనే ఉన్నందువలన నా దేవునికి ఎప్పటికైనా దయ వచ్చే అవకాశం ఉంది. కానీ మానేసినందువల్ల ఏం ప్రయోజనం? మానేస్తే ఏం ప్రయోజనం చెప్పు? మానేస్తే ఆ మాత్రం ప్రయోజనం కూడా లేదు గనక నేను ప్రార్థన మాననే మాననని కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థన కంటే మంచి పని లేదు. ప్రార్థన మానేస్తే దానికి బదులు చేయగలిగిన ఇంకొక మంచి పని లేదు. అన్ని పరిస్థితులలో ప్రార్థన కొనసాగించండి. తప్పక దేవుడు వాగ్దానం చేసిన మేలు మీకు జరిగి తీరుతుందంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే అంటాడు, యెహోవా భక్తులారా మీరు ఆయనను ప్రేమించండి, యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరు మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా ఉండండి. మీ పరిస్థితులు ఎలాంటివైనా నాకు ఇప్పుడు సంబంధం లేదు, నాకు అక్కర్లేదు. మంచోళ్ళ కొరకు కాదు ఈ ప్రసంగం, దేవుని చిత్తము నెరవేర్చిన పరిశుద్ధుల కొరకు కాదు ఈ ప్రసంగం. తప్పటడుగులు వేసి నాశనం అయిపోయిన వాళ్ళ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. తప్పటడుగులు వేసి తప్పులు చేసి నష్టపోయి ఇంకా నాకు అవకాశమే లేదని నిరీక్షణ లేని స్థితిలో కృంగిపోయిన వాళ్ళ కొరకు మాట్లాడుతున్నాడు. Even you have a chance, you have a hope. ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి, తప్పక దేవుడు దిగి వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అక్కడ ఏం చెబుతున్నాడో చూడండి, 23వ వచనం, యెహోవా విశ్వాసులను కాపాడును, నమ్మడమును కొనసాగించుచున్న వారిని కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన ప్రతీకారము చేయును, గొప్ప ప్రతీకారము చేయును.
ఆఖరికి వచ్చి భూనివాసులందరిలో రెండే వర్గాలు. అన్ని పరిస్థితులలోనూ దేవుణ్ణి నమ్మి తమ స్థితిగతులు ఎలాగున్నా దేవునికి అప్పగించుకొని పట్టుదలతో ప్రార్థించు వాళ్ళు ఏమో ఒక వర్గం, గర్వముగా ప్రవర్తించే వాళ్ళు ఇంకో వర్గం. విరిగి నలిగిన మనస్సు కలిగిన వారికి దేవుడు మేలు చేస్తాడు. నీ మీద ఒక నింద పడి ఉండొచ్చు, అయినా నువ్వు లెక్క చేయొద్దు, పర్వాలేదు. ఒక మాట పడినోళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు. ఏ మాట పడకుండా ఉన్నోళ్ళందరూ ఏలియా భక్తులు, మోషే భక్తులు కాదు. జైళ్ళల్లో ఉన్నోళ్ళందరూ నేరస్తులు కాదు, రోడ్ల మీద ఉన్నోళ్ళందరూ పరిశుద్ధులు కాదు. చాలామంది మంచోళ్ళు జైళ్ళలో ఉన్నారు, దొంగలు, హంతకులు, నేరస్తులు రోడ్ల మీద తిరుగుతున్నారు. నీ మీదికి నింద వచ్చినా పర్వాలేదు, నేను మొత్తం నాశనం అయ్యానని నీవు అనుకునే పరిస్థితులు వచ్చినా పర్వాలేదు, మోకరించి ప్రార్థించడం మాత్రం మానవద్దు. ప్రార్థనలో కొనసాగితే ఆ గొయ్యిలో మోకరించిన నీవు, గోతిలో మోకరించిన నీవు ప్రార్థన ముగించి ఆమేన్ అని కళ్ళు తెరిసేటప్పటికీ పర్వత శిఖరం మీద తప్పకుండా ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండండి, దేవుని స్తుతించండి. ఆనంద భరితుడైపోయానంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ 31వ కీర్తన చూడండి దయచేసి. నన్ను ఆనందభరితుణ్ణి చేసే 7వ వచనం, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృపను బట్టి ఏం చేస్తాట ఆయన? నేను ఆనందభరితుడనై. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆనందముతో నింపబడిన వాడనై సంతోషించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియులారా, ఎన్నో మర్మములు వింటాము, థియాలజీ, ఫిలాసఫీ అన్నీ నేర్చుకుంటాము. కానీ జీవితాన్ని ఎలాగ ఎదుర్కోవాలో, జీవితమును ఏ విధంగా ఫేస్ చేయాలో తెలియకపోతే నీ ఫిలాసఫీ నీకు పనికిరాదు, నీ థియాలజీ పనికిరాదు. How to face your life situations, I'm telling you. జీవిత సమస్యలను మోకాళ్ళ మీద ఎదుర్కో నువ్వు, ఎప్పుడు జయము నీదే. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏ సమస్య అయినా సరే రారా చూసుకుందామని తొడగొట్టి వెళ్ళావంటే అయిపోతావు నువ్వు దోసకాయ పచ్చడి.
నువ్వు తొడగొట్టొద్దు, మోకాళ్ళ మీద ఎదుర్కో. సర్వనాశనం అయిపోయిన బూడిదలాగా మారిపోయిన బ్రతుకును కూడా మళ్ళీ ఒక మహా సైనికుడుగా, సైనికురాలుగా దేవుడు నిలబెట్టగలుగుతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. గనక మనం ఏం చేద్దాం? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉందాము. యేసయ్యను ప్రేమించటం మానొద్దు, ప్రార్థన చేయడం మానొద్దు, ఆనందభరితులమై ఆరాధన మానకుండా చేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవాళ ఒక నూతన తీర్మానం చేద్దాం. భక్తి జీవితం కొరకు, దేవుని స్తుతించే జీవితం కొరకు, ప్రార్థన కొరకు అంకితమైన జీవితం కొరకు ఒక నూతన తీర్మానం చేద్దాం. రండి, ప్రార్థన చేసుకుందాం.